లక్ష్మీదేవికి మాత్రమే ఉండే వైశిష్ట్యమేమి అంటే ఆ తల్లిలో ఉండే మాహిషీ భావమన్నాం. అంటే స్వామికి పట్టమహిషిగా ఉండదగిన సామర్థ్యము ఈమెకు మాత్రమే ఉండేటువంటిది. ఆమె యొక్క ఆధిక్యం అంటే స్వామికి ఎంతోమంది పత్నులు ఉన్నప్పటికీ వారందరికన్నా గొప్పదనము లక్ష్మీదేవి వద్ద మాత్రమే ఉన్నటువంటిది. ఆయనకు అనుగుణమైనటువంటి అనురూప్యము, అభిమతత్వము, అంటే ఆయన యొక్క స్వభావం ఎలాంటిదో ఈమె యొక్క స్వభావం కూడా అటువంటిది. ఇద్దరూ ఒకే విధమైన అభిప్రాయాలు కలిగినటువంటి వారు. అలాగనే భోగ్యత ఉత్కర్షము, ఒకరిని ఒకరు పొందటంలో అత్యంతమైన గొప్పదనం కలిగిన వాళ్ళు. ఇలాగ ఎన్నో రకాలుగా ఇద్దరిలో ఒక గొప్పదనం అనేది ఉన్నది. ఈ గొప్పదనం అంతటికీ కూడా కారణభూతురాలు మన అమ్మ లక్ష్మీదేవి. అటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క వైభవాన్ని ఆఖరికి పరమాత్మ కూడా సంపూర్ణంగా చెప్పలేడు. ఆమెని సంపూర్ణంగా పొందటానికి ఆయన ఎన్నో రకాలైనటువంటి అగచాట్లు పడుతున్నారని చెప్పి యామునాచార్యుల వారనే మహానుభావులు అంటారు. స్వవైశ్వరూప్యేణ సదానుభూతయాపి అపూర్వవత్ విస్మయమాదధానయా అని చెప్పి అంటాడు. ఆమెని ఎంత తన విశ్వరూప ప్రదర్శన చేసి ఆమెని పొందాలి అన్నప్పటికీ కూడా ఆమె యొక్క సంపూర్ణ స్వరూపాన్ని తాను పూర్తిగా తనలో ఐక్యం చేసుకోలేకుండా ఉన్నానా అనేటట్లుగా ఆయన ఆశ్చర్యపోతూ ఉన్నాడు అనేటువంటి మాటలు మనకు తెలియచేస్తూ, ఇటువంటి గొప్పదనం కలిగిన మహనీయురాలు మన తల్లి అన్న విషయాన్ని తెలియచేస్తూ తరువాత శ్లోకాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. యద్యావత్తవ వైభవం తదుచిత స్తోత్రాయ దురే స్పృహా స్తోతుం కే వయం ఇత్యదశ్చ జగృహు ప్రాంచో విరించాదయః. అప్యేవం తవ దేవి వాణ్మనసయోః భాషానభిజ్ఞం పదం కావాచ ప్రయతామహే కవయతుం స్వస్తి ప్రశస్త్యై గిరాం. ఆ లక్ష్మీదేవి యొక్క వైభవాన్ని గురించి వర్ణించాలి అని ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసినప్పటికీ ఎవరికీ కూడా ఆమె వైభవాన్ని సంపూర్ణంగా వర్ణించగలిగిన సామర్థ్యం లేకుండా పోతూ ఉన్నది.
మరి నీ దగ్గర ఏమిటయ్యా అంత గొప్పదనం ఏముందని నువ్వేదో మొదలు పెట్టావే ఇంత గొప్పగా? ఏమున్నది నీ దగ్గర అంత గొప్పదనం అంటే, వాస్తవానికి నా దగ్గర గొప్పదనం ఏమీ లేదు, కానీ ఓ గొప్పదనం ఉంది. ఏమిటో ఆ గొప్పదనం మనకి ఈ శ్లోకంలో వారు తెలియజేస్తారు. లక్ష్మీదేవి యొక్క వైభవాన్ని గురించి చెప్పటానికి ఎవరికి సాధ్యమవుతుంది కనుక ఎవరికీ సాధ్యం కావటం లేదు. అలాంటిది నువ్వు దీనికి పూనుకునేసావే అని చెప్పి అంటే కారణం ఏంటో యత్ యావత్ తవ వైభవం అని అన్నారు. యత్ అంటే ఏ స్వరూపం కలిగినదైతే ఉన్నదో, అంటే ఈ తల్లి యొక్క వైభవము ఎంత గొప్పది అని చెప్పాలి అనంటే అబ్బో ఇంత అంతానా, ఎంతో గొప్ప వైభవం కలిగినటువంటిది. యావత్ అంటే ఎంత పరిమితి కలిగినది, ఎంత గొప్పదైనటువంటిది అని చెప్పాలి అంటే దానికి కూడా వీలుగానటువంటిది. తవ వైభవం, ఆ నీ యొక్క గొప్పదనము అంటే ఇప్పుడు పరమాత్మ యొక్క గొప్పదనం చెప్తున్నామా, అమ్మవారి యొక్క గొప్పదనం చెప్తున్నామా అంటే అమ్మ గొప్పదనమే కదా మనం చెప్తున్నాము. మనము ప్రతిసారి కూడా భగవానుడితో అమ్మవారు కలిసింది అంటున్నాము, భగవంతుడే గొప్పవాడని చెప్పి అంటూ ఉన్నాము. అయినప్పటికీ కూడా అమ్మవారి గొప్పదనం ఇది అంటున్నాము. ఏంటండి ఈ పరస్పర విరుద్ధమైన భావాలు అనే సందేహం మన మనసులో కలగవచ్చు. అందుకని వాటికి పరిష్కారం మనం ఒక్కొక్క శబ్దంలోని అర్థాన్ని బాగా లోతుగా అవగాహన చేసుకుంటే తెలుస్తుందండి. లేకపోతే వీరిద్దరిలో ఎవరు గొప్ప అనేటువంటి ఓ సందేహం అలా మిగిలిపోతుంది. మిగిలిపోవటమే కాదు, దీని మీద పెద్ద అనవసరమైన వాద వివాదాలు మొదలవుతాయి. ఏ మగవాళ్లే గొప్ప, ఆడవాళ్ళు తక్కువ, ఇదే అదే అని కొన్ని అర్థం లేనటువంటి వాదనలు బయలుదేరుతాయి. ఇక్కడ స్త్రీ పురుష భేదభావం కాదు మనం చెప్తోంది. ఈ ఆడామగ యొక్క ఆధిపత్యం గురించి మనం మాట్లాడటం లేదు. ఇద్దరూ ఏ విధంగా అన్యోన్య ఆశ్రితులై ఉన్నారు అనే విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆ అన్యోన్య ఆశ్రయత్వంలో కూడా మనం ప్రస్తుతం ప్రధానంగా అమ్మవారి వైభవాన్ని గురించే చెప్తున్నాము. అందుకనే తవ వైభవం అని అంటూ ఉన్నాం అన్నమాట. తల్లి, నీ యొక్క వైభవాన్ని గురించి నేను మాట్లాడుతున్నాను ఇప్పుడు. ఎందుకని? నీ గొప్పదనం గురించి చెప్తే తరువాత ఏమవుతుంది? ఆటోమేటిక్గా ఆయన గొప్పదనం కూడా అక్కడ వ్యక్తమవుతుంది.
ఇప్పుడు ఈమె ఆయనకు అధీనమైందంటే ఆయన ఇంతకన్నా గొప్పవాడనే కదా, మళ్ళీ ఇంకా ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనేముంది? అలా అని చెప్పి ఆయనలో ఉండే గుణాలు మాత్రమే ఈమెలో ఉన్నాయా అంటే కాదు, అందుకు భిన్నమైనటువంటి కొన్ని గుణాలు ఈమెలో ఉన్నాయి. ఆ గుణాలు ఏ విధంగా ఈమెలో కలిగి ఉండి ఈ గుణములు పోయి ఆయన గుణాల్లో లీనమవుతున్నాయో తెలియజేసేటువంటిదే ఈ గుణరత్నకోశము. రత్నకోశం అంటే ఏంటండి? రత్న భాండాగారం. రత్నాలన్నీ తీసుకుపోయి మీరు ఒక మంచి అద్భుతమైనటువంటి పెట్టెలో పెట్టారు. అందులో నుంచి ఒక్కొక్క దాన్ని తీసి చూస్తున్నారు. తీసి చూసిన తర్వాత అబ్బా ఇది చాలా బాగుంది, మిగతా రత్నాలన్నీ బులుగు రంగులోను పచ్చ రంగులోనో ఇంకో రంగులోనో ఉంటే ఇది ఎర్రగా కనపడుతున్నది, చాలా బాగుంది, అబ్బో ఆ రత్నాలన్నిటికన్నా ఈ రత్నం చాలా బాగుందిగా అని అనుకున్నావు. ఈ రత్నాన్ని చూసావు, సరే దాన్ని లోపల పెట్టావు. ఇప్పుడు ఇంకో రత్నం తీసావు. తీసినప్పుడు ఏమైంది? ఇందాక చూసినటువంటి ఆ ఎర్రటి రత్నం కన్నా ఇప్పుడు ఈ రత్నం ఇంకాస్త గొప్పగా కనపడుతున్నది. ఇందాక అది బులుగు రంగులోనే ఉంది, పెద్ద గొప్పగా అనిపించలే. కానీ ఇప్పుడు అది తీసి చూస్తే అరే ఇది చాలా బాగుంది అని చెప్పి అనుకుంటూ ఉన్నాం. ఇలా ఏ రత్నానికి ఆ రత్నానికి ఒక వైశిష్ట్యం ఉంది. అక్కడ అన్నీ ఒకచోట ఉన్నప్పుడు ఒక అందం, ఒక్కొక్కటిగా తీసినప్పుడు మరొక అందం. ఇప్పుడు దేనిది గొప్పదనం దేనిది తక్కువదనం అని మనం ఎలా చెప్తామండి? ఈ గుణాలన్నీ రాశిగా పోస్తే ఇంకో అందం కాదా? ఆ రాసే మన అమ్మ. ఈ రాశి అంతా కూడా ఎక్కడుంది? ఈ అందమైనటువంటి పెట్టెని ఆశ్రయించుకొని ఉంది ఈ రాశి. ఆ పెట్టె అందం ఇంకొద్దిగా గొప్పగా ఉంది. ఇలాగా పరస్పర ఆశ్రితమైన విషయాలు ఇవన్నీ కూడా. కనుక మనం ఏ విధమైన సందేహం మన మనసులో రావాల్సిన అవసరం లేదు. ఏ గుణానికి ఆ గుణానికి ఉన్న గొప్పతనం మనం తెలుసుకోవటమే ఇక్కడ ప్రధానమైన విషయం. కనుక యద్యావత్తవ వైభవం అని అన్నాం. అటువంటి గొప్ప వైభవాన్ని గురించి స్తోత్రాయ దూరే స్పృహ, ఆ స్తుతించటానికి మాకు ఏ విధమైన యోగ్యత లేదు అంటల్లా ఆయన. స్తుతించాలి అనే ఆశ ఉన్నప్పటికీ కూడా అంటున్నాడు. స్తోత్రాయ దూరే స్పృహ, స్తుతించాలి అనే కోరిక, స్తుతించటం కొరకు కోరిక, స్పృహ.
ఆ కోరిక ఉందన్నమాట. ఈ కోరిక మనం ఆశపడుతూ ఉన్నాం. అంటే ఒక గొప్ప వస్తువు ఏదైనా ఉందనుకోండి, అది పొందాలని ప్రతివాడికి ఉంటుందిగా. ఒక కోహినూరు వజ్రం ఉంది, ఎవడు కోరుకోడు నాకు కోహినూరు వజ్రం కావాలి అని? అందరూ కోరుకుంటారు. మనం కోరుకుంటున్నాం. కోరుకున్నంత మాత్రాన్ని దొరికేస్తుందా అందరికీ? అది దొరకదు కదా. దొరకదు అని చెప్పి కోరుకోకుండా ఊరుకుంటున్నారా ఎవరన్నా? లేదుగా. ఓ మంచి బాగా గొప్ప సౌందర్యవతైనటువంటి ఒక అమ్మాయి ఉందనుకోండి, ఒరే ఈ అమ్మాయి నాకు భార్య అయితే బాగుండే చూసిన ప్రతివాడు అనుకుంటాడు. అనుకున్నంత మాత్రాన వాళ్ళందరికీ ఈ అమ్మాయి భార్య అవుతుందా ఏమన్నానా? అవ్వదుగా. అలా అని కోరుకోకుండా ఎవడన్నా ఉంటాడా? చూసిన ప్రతివాడు కూడా అబ్బా నాకు దొరికితే బాగుండు, నాకు దొరికితే బాగుండు అనుకుంటాడు. అలానే ఒక వజ్రము గొప్పగా ఉంటే మనందరం ఏం కోరుకుంటుంటాం? నాకు దొరికితే బాగుండు, నాకు దొరికితే బాగుండు అనుకుంటుంటాం. కోరిక ఉండటంలో తప్పు లేదు, కానీ అది సులభంగా తీరే కోరిక కాదమ్మా అని ఆ పదాలు చూడండి ఎంత చక్కగా ప్రయోగిస్తారో. స్తోత్రాయ స్పృహ అని పెట్టి మధ్యలో ఏం పెట్టారు? దూరే అనే మాట పెట్టారు. అంటే నిన్ను స్తుతించాలి అనేటువంటి ఈ కోరిక చాలా దూరంగా ఉందమ్మా, అంటే మేము చెయ్యలేం తల్లి ఇది అని చెప్పటం. ఈ పని గొప్పదే, నిన్ను స్తుతించాలి అనుకోవటం గొప్ప విషయమే. స్తుతించాలనే కోరిక మాకుందా లేదా? ఉంది. కానీ చేయగలుగుతున్నామా? అబ్బే చేయలేమండి. ఎందుకని? కారణాలు వేరే, అవి తర్వాత చూద్దాం. కనుక ఇది ఇటువంటి గొప్పతనం, తల్లికి ఉండేటువంటి గొప్పతనం గురించి చెప్తూ యామునాచార్యులు వారు అంటారు, యస్యాస్తే మహిమానం ఆత్మనైవ త్వద్వల్లభోపి ప్రభు అని చెప్పి అంటారు ఆయన.